Hello friends, welcome to my channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో బాంబు పేల్చారు. ఆయన అన్నట్టుగానే ఫర్నిచర్ కలపపై సుంకాల మూత మోగించారు. ఇటీవల కిచెన్ క్యాబినెట్, బాత్రూమ్ ఎక్విప్మెంట్తో పాటు అప్హోల్స్టర్డ్ ఫర్నిచర్ భారీ ట్రక్కుల మీద భారీ సుంకాలు విధిస్తానంటూ అమెరికా అధ్యక్షుడు ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. ఈ మేరకు తాజాగా కలప మీద 10%, కిచెన్ క్యాబినెట్లు, అప్హోల్స్టర్డ్ ఫర్నిచర్ మీద 20% టారిఫ్లు విధిస్తూ ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఇవి అక్టోబర్ 14 నుంచి అమల్లోకి రానున్నట్లు తెలిపారు. చైనాతో సహా ఇతర దేశాల దిగుమతుల కారణంగా ఫర్నిచర్ వ్యాపారానికి కేంద్రస్థానంగా ఉండే అమెరికాలోని నార్త్ కరోలినా దాని ప్రభావాన్ని కోల్పోయిందన్నారు. అమెరికా ఫర్నిచర్ తయారు చేయకపోతే భారీ స్థాయిలో సుంకాలు విధిస్తామంటే సోషల్ మీడియాలో హెచ్చరించారు. ఇకపై సినిమాలపై కూడా ట్రంప్ నిన్న 100% సుంకాలు విధించిన సంగతి తెలిసిందే. అంటే యుఎస్ బయట నిర్మించే సినిమాల మీద 100% అదనపు టారిఫ్లు విధిస్తామని ఆయన ప్రకటించారు. ఇది ఇండియన్ సినిమా మీద తీవ్ర ప్రభావం చూపనుంది. ఎందుకనంటే మార్కెట్ అంతా అక్కడ పెద్ద ఎత్తున మన వస్తుంది. ప్రధానంగా తెలుగు సినిమా కూడా ఇది చాలా ఎఫెక్ట్ అవుతుంది అనేది నిపుణులు చెప్తున్నమాట. మొత్తానికి ట్రంప్ సుంకాల విధించడానికి కాదేది అనర్హం అన్నట్టు అన్నిటి మీద ఆయన అన్నిటి మీద సుంకాలు విధిస్తూ ప్రపంచాన్ని బెంబేలెత్తిస్తున్నారు. సో దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి రాబోయే రోజులు అనేది చూడాలి. Thank you, thanks for watching this.